వంద కిలోల స్వీట్లు పురమాయించుకోండి. తులా రాశి వారికి అక్టోబర్ పదిహేను తర్వాత శుభవార్త వినబోతున్నారు. విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. మీకు కలలో కూడా ఊహించలేనంత అదృష్టం అయితే రాబోతుంది. ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాన్ని మాత్రం తులా రాశి వారు అన్ని విధాలా సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. మీ జీవితంలో మార్పు అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఇప్పుడు మీరు అనుకునే పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో మీకు విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. మీరెన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అలానే తులా రాశి వారు అనుకున్నది అనుకున్నట్టుగా జీవితాన్ని ముందుకు నడిపిస్తారు. అలానే తులా రాశి వారు ఈ సమయంలో ఒక శుభవార్త వినబోతున్నారు. ఆ శుభవార్త వల్ల మీకు ఎలాంటి మార్పులు అనేవి కూడా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ శుభవార్త కారణంగా జీవితంలో ఉన్నటువంటి ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే మీ ఇంటికి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, వీటిని మీరు ఎలా వినియోగించుకోవాలనేవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రాశి వారికి ఇప్పుడు అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరికి గతంలో ఉన్న అన్ని కష్టాలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఇక ముందు వీరి ఆరోగ్య పరంగా ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఒకసారి చూద్దాం. ఆరోగ్య పరంగా అయితే చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. ఆరోగ్యం గురించి వీరు ఏమాత్రం కూడా ఆలోచించవలసిన అవసరం అయితే ఉండదు. మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని అయితే అస్సలు వదిలిపెట్టకండి. గతంలో ఏదైతే కోరుకున్నారో అది ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే చాలా వరకు ప్రెషర్ తగ్గుతుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోరు. అలానే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఎంత ఓర్పుతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే తులా రాశి వారు ఎప్పుడూ కూడా తమ తర్వాతి తరాల వారికి తమ తరపున ఏదైనా కొంత సొమ్ము అందించాలనే ఆసక్తి అయితే వీరికి బలంగా ఉంటుంది. ఈ రాశి వారి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో తులారాశి వారికి అద్భుతంగా అయితే కలిసి రాబోతుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఎవరైతే వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలకన్నిటికీ కూడా ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. అలానే పారిశ్రామిక రంగ పరంగా కూడా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ యంత్రాంగం ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. ఇక ఈ తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కొంచెం ప్రెషర్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అంటే మీలో మీరే అనవసరమైన పోటీని కూడా పెట్టేసుకుంటారు. ఈ పోటీ తత్వాన్ని అయితే మీరు కొంచెం తగ్గించుకోవడమే మంచిది. వీలైనంత వరకు కూడా మీ వంతు ప్రయత్నాన్ని అయితే చేయండి. దానికి తగ్గట్టుగానే ఫలితాలు అయితే వస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన వనరులు అన్నీ కూడా సమకూరుతాయి. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అయితే మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో గౌరవ మర్యాదలకైతే ఎలాంటి లోటు ఉండదు. అలానే ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో మీరు ముందుకు నడిపించడానికి సహాయశక్తులా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే విదేశాలకు ఉద్యోగాల కొరకు వెళ్ళాలనుకుంటున్నారో వారి కోరిక కూడా తొందరలోనే నెరవేరబోతుంది. ఇక ప్రేమ వ్యవహారాలు చూసుకున్నట్లయితే ప్రేమికులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇతర వ్యక్తుల ప్రమేయం వల్ల మీకు వివాదాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇతర స్త్రీ పురుషుల రాక కారణంగా విడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకుంటే మంచిది. ఇక తులారాశికి సంబంధించి వివాహ జీవితం చూసుకున్నట్లయితే వివాహ జీవితంలో మాత్రం అద్భుతంగా అయితే ఉండబోతుంది. జీవిత భాగస్వామి నుండి మంచి గుర్తింపు అలానే మద్దతు లభిస్తుంది. మీరే పని చేసినా కూడా జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ అనేది మీకు ఎప్పుడూ లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే సంతాన విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ సమయానికి తగ్గట్టుగా నడుచుకుంటూ మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటారు. కుటుంబ పరంగా తోబుట్టువులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయి. కుటుంబంలో ఆనంద వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేయడానికి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు.
అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో అలాంటివన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అయితే ఇక చూసుకోవాల్సిన అవసరం లేదు. మీకు గతంలో ఈ వ్యాపారంలో నష్టం వచ్చినట్లయితే ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో గతంలో వచ్చినటువంటి అప్పులన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. అలానే ఆర్థిక పరంగా కూడా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. పలు మార్గాల నుంచి అయితే ఆదాయం వస్తుంది. వచ్చిన ఆదాయాన్ని కూడా క్రమ పద్ధతిలో ఖర్చు పెడతారు. ప్రణాళికలు వేసుకొని వాటి పరంగానే ఖర్చులు జరపడం వల్ల అనవసర వ్యయాలు అయితే ఏవి ఉండవని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో మాత్రం నోరు తీపి చేసుకోనక తప్పదు. ఎందుకంటే స్థిరాస్తులు మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో దానికంటే విలువైనది కొనుగోలు చేస్తారు. ఉదాహరణకు ఒక పది గ్రాముల బంగారం కొందామని వెళ్ళి పది గ్రాముల కంటే ఎక్కువ ఉన్న నగ తీసుకోవడం, లేదా ఏదైనా స్థలాన్ని కొందామని వెళ్ళి అంతకంటే విలువైన స్థలాన్ని తీసుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా అయితే రాబోతున్నాయి. మీకు రావాల్సినటువంటి వాటా ఖచ్చితంగా లభిస్తుంది. ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో వారికి పేరు ప్రఖ్యాతులకైతే ఎలాంటి లోటు ఉండదు. అలానే ఈ సమయంలో నూతనంగా కళారంగ ప్రవేశాలు చేయడానికి కూడా మరింత అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. తులారాశివారు ఈ మాసంలో మీరు ఏదైనా గట్టిగా అనుకునే ప్రయత్నం చేసినట్లయితే ఆ పని అయితే ఖచ్చితంగా అవి తీరుతుంది. గ్రహాల యొక్క అనుకూల సంచలనం అలా అలా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంతో కాలంగా చేయాలనుకుంటున్నటువంటి పనులు కానీ ఏవైనా కోరికలు ఉన్నట్లయితే వాటిపై దృష్టి పెట్టండి. సమయాన్ని మాత్రం అస్సలు వృధా చేయకండి. ఈ సమయం అంతా కూడా చాలా విలువైన సమయంగా మీరు పరిగణించుకున్నట్లయితే అన్ని విధాల అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.